ఒకప్పుడు రాజకీయ నాయకులు పరస్పరం విమర్శలు చేసుకునేవారు. ఏవైనా అవినీతి అక్రమాలు బయటపడితే వాటిని సాక్ష్యాలతో వెల్లడించేవారు. ఇప్పుడు సోషల్ మీడియా రోజులు కాబట్టి రాజకీయ పార్టీలు సోషల్ మీడియా ద్వారానే తమ ప్రత్యర్థుల అవినీతి అక్రమాలను బయటపెడుతున్నాయి. ఏపీలో టీడీపీ YCP మధ్య సోషల్ మీడియా యుద్ధం ఒక స్థాయిలో జరుగుతోంది. ఇటీవల ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ ఉదంతాన్ని Truth Bomb రూపంలో బయటపెట్టిన YCP సోషల్ మీడియా ఇప్పుడు మంత్రి అచ్చెన్నాయుడు విషయంలోనూ ఓ సంచలన నిజాలను బయటపెట్టింది. అచ్చెన్నాయుడు కూటమి ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగుతున్నారు. అయితే ఆయన అవినీతి వ్యవహారాలకు పాల్పడుతున్నారని ఆంధ్రప్రదేశ్ ఆగ్రోస్ జనరల్ మేనేజర్ రాజమోహన్ పై కక్ష కట్టారని YCP ఆరోపిస్తోంది. వ్యవసాయ యంత్ర పరికరాల తయారీదారులతో మధ్యవర్తిత్వం చేయాలని మంత్రి పేషి నుంచి రాజమోహన్ కు తీవ్ర స్థాయిలో ఒత్తిడి వచ్చిందని YCP సోషల్ మీడియా విభాగం తన పోస్టులో పేర్కొంది. అవినీతికి సహకరించబోనని రాజమోహన్ చెప్పడంతో ఆయనను నెల్లూరుకు బదిలీ చేయించారని YCP ఆరోపించింది. రాజమోహన్ స్థానంలో జనరల్ మేనేజర్ పోస్టుకు ఏమాత్రం అర్హత లేని జూనియర్ అధికారిని, పెండింగ్ కేసులు ఉన్న వ్యక్తిని నియమించుకున్నట్లు YCP పేర్కొంది. ఈ నేపథ్యంలో తనకు సెలవుపై వెళ్లడం తప్ప మరో మార్గం లేదని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి రాజమోహన్ లేఖ రాసినట్టు YCP పేర్కొంది. ప్రభుత్వ పెద్దల అడ్డగోలు దోపిడీకి సహకరించిన అధికారులను బదిలీల పేరుతో వేధిస్తారు అంటూ YCP ఆరోపించడం మొదలుపెట్టింది. ఇదేనా మీ మంచి ప్రభుత్వం, ఇదేనా మీరు చేస్తున్న మంచి అంటూ YCP సోషల్ మీడియా విభాగం ప్రశ్నించింది. దీనిపై టీడీపీ ఎలాంటి కౌంటర్ ఇస్తుందనేది చూడాల్సి ఉంది. మరోవైపు YCP బయటపెట్టిన ఈ విషయాలు వైరల్ అయ్యాయి. టీడీపీ అవినీతిని కడిగిపారేస్తున్నారు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.